అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో 2009 తర్వాత రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. సో వీరికి తక్షణమే ఆర్థిక ప్రయోజనం అయితే లభించనుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, 2009 తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. 2009, 2013 మధ్య ఎవరైతే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు అయితే ఉంటారో వారందరికీ కూడా ముఖ్యమైన ఆర్థిక ప్రయోజనాలను కల్పించేందుకు ఉత్తర్వులు అయితే విడుదలయ్యాయి. Director of Treasuries and Account శాఖ వారు జిల్లా ట్రెజరీల అధికారులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఈ ఆదేశాలు పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులందరికీ ఉత్సాహాన్ని ఇచ్చే వార్తనైతే చెప్పవచ్చు. సో ప్రత్యేక ఆదేశాలు ముఖ్యాంశాలండి. కమ్యూటేషన్ రికవరీపై ప్రత్యేక ఆదేశాలు. 2009 మరియు 2013 మధ్య రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు 135 నెలలు అనగా 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తయిన వెంటనే రికవరీ నిలిపివేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. సో అక్టోబర్ 31, 2024 నాటికి ఈ కాల పరిమితిని చేసినటువంటి పెన్షనర్లకు ఇకపై రికవరీ అనేది చేయకూడదని స్పష్టంగా పేర్కొన్నారు. పెన్షన్ మొత్తంలో మార్పండి. రికవరీ నిలిపివేసిన తర్వాత పెన్షన్ మొత్తాన్ని పూర్తిగా పెన్షనర్కి అందజేయాలని అయితే ఆదేశించారు. ఇది తక్షణ లాభాన్ని కలిగించడమే కాకుండా పెన్షనర్ల ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరుస్తుందని అయితే చెప్పవచ్చు. ట్రెజరీ అధికారుల ప్రాధాన్యత. జిల్లా ట్రెజరీ అధికారులు ఈ మార్పులను అమలు చేయాలని, రికవరీ ఆపివేయడంలో జాప్యం చేయకూడదని స్పష్టంగా ఆదేశాలు అయితే ఇచ్చారు. పెన్షనర్లు తమ పేస్లిప్లు లేదా పెన్షన్ వివరాలను పరిశీలించి రికవరీ నిలిపివేయబడిందా లేదా అన్నది నిర్ధారించుకోవాలి. ఈ ఉత్తర్వుల ప్రభావం ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు 2009 మరియు 2013 మధ్య రిటైర్ అయిన వారికి ఈ ఆదేశాలు ఆర్థికంగా ఎంతో ఉపశమనం ఇస్తాయి. ఈ నెల నుంచి కమ్యూటేషన్ అనేది పెన్షన్ నుంచి మినహాయింపు కాకుండా పూర్తి పెన్షన్ అనేది అమలు అయ్యే అవకాశం ఉంది. సో మొత్తం లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా 2009 తర్వాత పదవీ విరమణ చేసిన ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకు ఇది అమల్లో ఉంటుంది. సుమారు 135 నెలలు పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి ఈ ప్రయోజనం అయితే వర్తిస్తుంది. పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యలు: మీ వివరాలను చెక్ చేయండి. పెన్షన్ పేసిప్లో రికవరీ నిలిపివేసిన వివరాలు ఉంటాయి. సో అది మీరు ఒకసారి మీ పేసిప్స్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రెండ్స్, పెన్షనర్స్కి పేసిప్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
సో అక్కడైతే అవైలబుల్లో ఉంటాయన్నమాట పెన్షన్ పేసిప్లో. ఇక సంబంధిత అధికారులను సంప్రదించండి. రికవరీ ఇంకా కొనసాగుతూ ఉంటే ట్రెజరీ అధికారులను లేదా పెన్షన్ విభాగాన్ని వెంటనే సంప్రదించండి. మీ పెన్షన్ వివరాలను అప్డేట్ చేసుకోండి. సలహాల కోసం సంబంధిత డిపార్ట్మెంట్ ఆఫీస్ లేదా సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా మీ వివరాలను అయితే అప్డేట్ చేసుకోండి. మరోసారి కీలకమైన ఆదేశం. Director of Treasuries and Accounts N Mohan, so officer గారండి, ఎన్ మోహన్ రావు గారు జారీ చేసిన ఈ ఉత్తర్వులు పెన్షనర్ల భవిష్యత్తు కోసం ఆర్థిక రక్షణ కల్పించడంలో కీలకమయ్యాయి. ఉత్తర్వుల ప్రకారంగా డిసెంబర్ 2024 నాటికి ఈ మార్పులు పూర్తి స్థాయిలో అమల్లోకి అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. సో డిసెంబర్, సో మ్యాక్సిమం ఈ నెలే అవుతుంది. లేదంటే ఏవైనా పొరపాట్లు ఉన్నట్టయితే మొత్తం డిసెంబర్లో క్లియర్ అవుతుందని చెప్తున్నారు. సో ఈ మార్పులతో పెన్షనర్లకి ఆర్థిక భారం తగ్గడంతో పాటు మరింత స్థిరమైన ఆదాయం కూడా పొందవచ్చు. మీ సమాచారం, సో ఈ సమాచారాన్ని సో సంబంధిత ట్రెజరీ ఆఫీసర్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్, ఏమైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే. Thank you for watching this video.